విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. విడుదల చేయాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద విడుదల చేయాల్సిన బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. విడుదల చేయాలి. రెండు వందల ఇరవై కోట్లు తక్షణమే విడుదల చేయాలి. న్యాయం చేయాలి. బహుజన బిడ్డలకు తక్షణమే న్యాయం చేయాలి. బహుజన బిడ్డలకు తక్షణమే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అధికారుల మొండి వైఖరి నశించాలి.
నశించాలి.
అధికారుల మొండి వైఖరి నశించాలి.
నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
నశించాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
We want We want We want విడుదల చేయాలి.
Justice. Justice. Justice.
పెండింగ్ లో ఉన్న బకాయిలు తక్షణమే విడుదల చేయాలి.
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
పెండింగ్ లో ఉన్న బకాయిలు తక్షణమే న్యాయం చేయాలి.
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
ఎస్సీ ఎస్టీ పిల్లలకు తక్షణమే న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
ఎస్సీ ఎస్టీ పిల్లలకు తక్షణమే
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి. నశించాలి. నశించాలి.
We want.
Justice.
ఈరోజు KVPS SFI ఆధ్వర్యంలో జనగామ జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దళితులు అదేవిధంగా బహుజన పిల్లలకు కనీసము ప్రభుత్వం ఏ విధంగా ఆదుకునే పరిస్థితి లేకుండా కనబడతా ఉన్నది. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద గత రెండు సంవత్సరాల నుండి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు బకాయిలో పెట్టిన పరిస్థితి కనపడతా ఉన్నది. ప్రైవేట్ స్కూళ్ళలో చూస్తే వాళ్ళు ఫీజులు కట్టాలి, మాకు ఫీజులు కట్టకపోతే మేము పిల్లలను మేము చదివియలేమని చెప్పేసి అని వాళ్ళను ఇంటికి పంపిస్తున్న పరిస్థితి కనపడతా ఉన్నది. కానీ వాళ్ళు మాత్రము ఆ పేరెంట్స్ అయ్యా మా దగ్గర డబ్బులు లేక ప్రభుత్వమే చదివిపిస్తుందని చెప్పేసి నమ్మకంతో మేము పిల్లలను ఇలా జాయిన్ చేశాము, ఆ స్కీమ్లో మేము లబ్ధిదారులుగా మేము ఉన్నాం, మీకు డబ్బులు రావట్లేదు అని చెప్పేసి అంటే పిల్లలను కూడా అక్కడ ఉన్న వారు గెంటేసే పరిస్థితి కనపడతా ఉన్నది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి బకాయిలో ఉన్న రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి అని KVPS SFI గా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈరోజు SFI KVPS జిల్లా కమిటీల ఆధ్వర్యంలో జనగామ కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా నిరసన ముఖ్య ఉద్దేశం, గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల పరిస్థితి చూసుకుంటే స్కాలర్షిప్లు విడుదల కాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు బహుశా బహుజన దళిత కుటుంబాలకు చెందిన విద్యార్థులకు సక్రమమైన విద్య అందుతుంది, మేము ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటే మీ పిల్లలకు మేము ఫీజులు కడతామని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం, ఆ ప్రభుత్వం డబ్బులు కడుతుంది, మా పిల్లలు మంచి విద్య అందుతుందిలే అని చెప్పి చెప్పుకున్న రోజులు ఉన్నాయి. మరి ఆ డబ్బులు అందక విద్యార్థులకు ఫీజు డబ్బులు అందక ప్రైవేట్ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీ పిల్లలకు ఫీజులు కట్టలేకపోతే ఈ స్కూల్ నుండి తీసేయండి, మా పిల్లలు మీ పిల్లల్ని మేము ఫీజులు లేకుండా మేము చదివించలేము, చదువు చదువు చెప్పలేము అని చెప్పి ఆ ప్రైవేట్ యజమానులు చెప్తున్న పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నది. ఇట జనగామ జిల్లా పరిస్థితి చూసుకుంటే నూట ఇరవై కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఇక్కడ జనగామ జిల్లాలో చదువుతూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నూట నూట ఇరవై కన్నా ఎక్కువగానే ఉన్నారు. ఇట్లాంటి విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఇంకెంతమంది ఉన్నారో. మరి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలను విడుదల చేయనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
జనగామ జిల్లా కేంద్రంలో స్థానిక కలెక్టరేట్ ఆఫీస్ ముందు KVPS మరియు SFI సంఘ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇక్కడ నిరసన చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద రెండు రెండు వందల యాభై మూడు స్కూళ్ళు దాదాపు రాష్ట్రం మొత్తము ఈ స్కీమ్లో అవైలబుల్గా ఉన్నాయి. మరి ఇక్కడ మేము చూసుకుంటే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు ఈ స్కీమ్ కింద లబ్ధిదారులు ఉన్నారు. మరి మీరు ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఆరు వేల మంది కుటుంబాలను మీరు రోడ్డు మీద వేస్తూ ఉన్నారు. మరి మేము చాలా మళ్ళు పలుమర్లు మరి విద్యాశాఖగా అధికారిని మీరు మీ మంత్రిని కేటాయించాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేసినాం పలుమార్లు. మరి మీరు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం విద్యార్థి కుటుంబాల మీద చిత్తశుద్ధి ఉంటే రెండు వందల ఇరవై కోట్ల బకాయిలు ఉన్నాయి. మరి ఈ బకాయిలు లేనిది మరి రెండు సంవత్సరాల కాల పరిమితి కావస్తా ఉన్నది. మరి ఒక్క రూపాయి కూడా మీరు రిలీజ్ చేయకుండా మీరు విద్యార్థులకి అక్కడ ఉన్న ప్రైవేట్ యాజమాన్యాలు మేము విద్యను అధ్యాపించమని వాళ్ళు బాజాప్తా చెప్తా ఉన్నారు. విద్యార్థులను గేట్ బయట నిలబెడతా ఉన్నారు. మరి ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేదా? మరి విద్యార్థులకు ఓటు హక్కు లేదని ఒక సాకుతో మీరు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడితే మరి ఎస్ఎఫ్ఐగా కేపీఎస్గా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీకు మాత్రం విద్యార్థుల కుటుంబాలపైన ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు పెండింగ్లో ఉన్న బకాయిలు తక్షణమే విడుదల చేసి రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని నియమించాలి. అదేవిధంగా ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద మీరు పదిహేడు సంవత్సరాల కాల పరిమితిగా వస్తా ఉన్న ఆనవాయితీగా వస్తా ఉన్న ఈ స్కీమ్ను మరి మీరు ఈ రెండు సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం విద్యార్థులకి మీరు మొండి చేయి చూపిస్తా ఉన్నారు. మరి ఖబర్దార్ ప్రభుత్వం మేము ఎస్ఎఫ్ఐగా కేపీఎస్గా మరి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కనుక పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు విడుదల చేయకపోతే మాత్రం మేము చెల్లో రాజ్భవన్ అయినా చెల్లో అసెంబ్లీ అయినా ముట్టడిస్తామని ఖచ్చితంగా మేము ఖబర్దార్ ప్రభుత్వానికి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పొదల లవకుమార్, SFI Jangaon జిల్లా అధ్యక్షుడు.